Hi friends, welcome to V R's The Ultimate Channel. నేను మీ విశాలీరామ్. ఫ్రెండ్స్, మా చిన్న తమ్ముడికి పెళ్ళి ఫిక్స్ అయ్యిందండి. రేపే ఎంగేజ్మెంట్. రేపు ఎంగేజ్మెంట్కి కావాల్సిన వాటన్నిటినీ ఈ నైట్కే మా బావ పెద్దమ్ముడు రెడీ చేస్తున్నారండి. అంటే మేము మగ పెళ్లి వారం కదండి, కాబట్టి దానికి కావాల్సిన ఫ్రూట్స్ని స్వీట్స్ని తీసుకొచ్చి ఇలా పళ్ళాల్లో అన్నిటినీ సర్ది ఇలా మోడల్గా డెకరేషన్ చేస్తున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరేం చేయాలి? ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఎంగేజ్మెంట్ అనగానే మనకి ఫస్ట్ గుర్తు వచ్చేది పటికీ బెల్లం అండి. ఈ పటికీ బెల్లాన్ని కొంతమంది ఐదు కేజీలు అచ్చు వేయిస్తారు, కొంతమంది తొమ్మిది కేజీలు అచ్చు వేయిస్తారు. ఇలా అచ్చు వేయించి తీసుకువచ్చి దీన్ని కూడా ఒక పెద్ద పళ్ళెంలో పెట్టి దీన్ని డెకరేషన్ చేస్తున్నారండి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క ఆనవాయి ఉంటుందండి. మా ఫ్యామిలీకి ఏమిటంటే మేము ఎంగేజ్మెంట్లో పటికీ బెల్లం పెడతాము, ఒక గోల్డ్ వస్తువు పెడతాము, కానీ శారీ మాత్రం పెట్టమండి. శారీకి తగినంత అమౌంట్ అందులో పెడతామన్నమాట. పళ్ళెంలో పెట్టి పెళ్లి కూతురికి వేస్తాము. మేము ఇచ్చిన అమౌంట్తో పెళ్లి కూతురికి ఎంగేజ్మెంట్ శారీ కొంటారు. రేపు మార్నింగ్ జరిగే ఎంగేజ్మెంట్కి మా బావ పెద్దమ్ముడు స్వీట్స్ని ఫ్రూట్స్ని అన్నిటిని రెడీ చేసేసారండి. మనం కూడా రేపు మార్నింగ్ ఎంగేజ్మెంట్లో కలుద్దాం.
నెక్స్ట్ డే మార్నింగ్ ఎంగేజ్మెంట్లో మా పెద్దనాన్నగారు, అక్కమ్మ, మా మమ్మీ, డాడీ అందరూ కలిసి పెళ్లి కూతురు చేతిలో పటికి బెల్లం పెట్టేశారండి. ఇక్కడ నాకు వీడియో తీయడానికి ఎవ్వరూ ఫ్రీగా లేరండి. ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ నాకు వీడియో తీసేవాళ్ళు లేక మీకు పిక్స్ మాత్రమే చూపించగలుగుతున్నాను. ఇవి మా తమ్ముడు మరదల కోసం తీసుకున్న ఎంగేజ్మెంట్ రింగ్స్. ఇప్పుడు ఈ రింగ్స్ని నేను, మా బావ మా తమ్ముడికి మరదలకి పెడుతున్నామండి. అదేంటి ఎంగేజ్మెంట్ వాళ్ళది కదా, మేము రింగ్స్ పెడుతున్నామేంటి అనుకుంటున్నారా? మా ఇంట్లో ఏమిటంటే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఒకరికొకరు రింగ్స్ పెట్టుకోరండి. పెళ్ళికొడుకు వచ్చి పెళ్ళికూతురు ఫాదర్ పెడతారు. అలాగే పెళ్ళి కూతురుకు వచ్చి అత్తయ్య గారు కానీ, అంటే మా అమ్మ కానీ ఆడపడుచు కానీ పెడతారండి. రింగ్స్ పెట్టేశాక ఇప్పుడు వాళ్ళతో సరదాగా ఇలా కేక్ కట్ చేయించామండి. కేక్ కటింగ్ సరదాలు అన్నీ అయిపోయాక మా తమ్ముడు మా మరదల కోసం గిఫ్ట్ తీసుకువచ్చాడండి. ఇప్పుడు అది తనకి ఇచ్చాడు. అది ఓపెన్ చేస్తుంది తను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మా చిన్న తమ్ముడి ఎంగేజ్మెంట్ ఎంత బాగా జరిగిందో కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.